ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఈ నెల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
చాలా మంచి విషయమే. ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికి మిథున రాశి వారికి అన్నీ కూడా ఆపోజిట్ అధికంగా ఉన్నాయి. ఆపోజిట్ అంటే ఈ రాశి వారు ఇంపార్టెంట్ విషయాలలో తలదూర్చుకపోవడం మంచిది. ఎందుకంటే అందరితో వ్యతిరేకతలు, మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు, ఇంకా చెప్పాలంటే మించి కోర్టులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు వ్యవహారాలు, ఇటువంటి సమస్యలు కూడా అధికంగా ఎదురయ్యే అవకాశం కూడా ఉంది మిథున రాశి వారికి.
ఓకే.
అయితే ప్రతి విషయాల్లో కూడా కాస్త ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగేయాలి. తొందరపాటు పనికిరాదు. నూతన వ్యాపారాలు ఏదైనా సరే ప్రారంభం చేయకపోవడం మంచిది. ఎందుకంటే వ్యాపారాలు ఒకవేళ జరిగినా కొంతమందికి అంతంత మాత్రమే, కొంతమందికి నష్టమే వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి జరిగిన మనస్థిమితం ఉండదు.
ఓకే.
అంటే వ్యాపారం ఏమో జరుగుతుంది కానీ అది కనపడదు, వస్తుంది, ఎలా ఖర్చు అవుతుందో కూడా నిలబడదు.
నిలబడదు కానీ.
అదే మనస్థిమితం ఉండదు అన్నమాట. ప్రశాంతత ఉండదు, మనస్థిమితం ఉండదు. చూసే వాళ్ళకి బాగానే సంపాదిస్తున్నాడు అన్న ఆలోచన చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉంటుందే కానీ ఇతనికి మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు చేసేవానికి.
ఓకే.
అలా ఏదో తెలియనటువంటి నెగిటివ్ అధికంగా ఉంది. ఏదో తెలియని నెగిటివ్ అంటే ఏదండి? గ్రహస్థితులే.
అవును.
గ్రహాలు వాళ్ళ యొక్క సంచార ప్రభావం వల్ల ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విధమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహ సంచార ప్రభావం వల్ల ఒక్కొక్క గ్రహం యోగించడం ఉంటుంది. మనకు ఇక్కడ యోగించడం అనేది ఏంటంటే అన్నీ పాజిటివే, కానీ ఇక్కడ లేదనమాట, యోగించడం లేదు.
ఓకే.
కాబట్టి ప్రతి విషయాలలో కూడా తొందరపాటు నిర్ణయాలు పనికిరావు, తొందరపాటు పనికిరాదు. కొత్తగా పెళ్లి చూపులు వెళ్లాల్సిన వాళ్ళు నన్ను అడిగితే పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే తిరగడమే కానీ సంబంధాలు ఖాయం కావడం అనేది కష్టం అవుతుంది తర్వాత. ఎందుకంటే మిథున రాశి వారికి సంవత్సరాంతం బాగానే ఉంది కాబట్టి అలానేసి భయపడాల్సిన అవసరం లేదు. ఈ మాసంలో మాత్రమే, ఆరో నెలలో మాత్రమే, జూన్ నెలలో మాత్రమే వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి.
ఓకే.
చేసే వ్యాపారాలలో అధికారులు అంటే పై అధికారులతో మాట పట్టింపులు, వాళ్ళతో మనస్పర్ధలు, వీళ్ళు ఎంత కష్టపడినా కానీ అవతల వాళ్ళు నమ్మకపోవడం, ఆ కష్టానికి గుర్తింపు అనేది లభించకపోవడం, అంటే నేను ఎంత చేసినా కూడా ఇంతే కదా అనని వీళ్ళల్లో అసహనం, నిరుత్సాహం, బాధ, ఇలాంటివన్నీ కూడా కలిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి.
ఓకే. నిరు నిరుత్సాహం కావచ్చు.
ఉద్యోగ ప్రయత్నాలు చే చేసుకునే వాళ్ళు నన్ను అడిగితే ఈ ఆరో నెలలో చేయకపోవడం మంచిది. కానీ నెలంతా ఖాళీగా ఉండాలి కదా అని కూడా ఉంటుంది.
అవునవును.
అయితే ఎందుకు అంటే మనము ఈ నెల ప్రయత్నం చేయడం అధికంగా శ్రమించడం కూడా ఉంటుంది, శ్రమ అధికం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం వచ్చినా ఈ నెలలో ప్రయత్నం చేసాము, ఉద్యోగం వచ్చిందనుకోండి, మనం లాంగ్ టైం దాంట్లో ఉండలేము,
ఓకే, టెంపరీగా మాత్రమే
టెంపరవరీ అవుతుంది, మళ్ళీ కొద్ది రోజులకే తీసేయడం ఇలా. అదేంటంటే బ్యాడే. ఇంకొక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ చేసావు అని అడుగుతారు.
అవును అవును,
నేను పలానా చోట చేశాను అంటారు. ఎన్ని రోజులు చేసావు? నెల రెండు నెలలు. ఎందుకు తీసేశారు?
ఆ రిమార్క్ అలా ఉండిపోతుంది.
ప్రతి విషయాల్లో ఎవరైనా అంతే కదా.
అవును
ఇప్పుడు మనము నమ్మి ఒకరిని మనం ఉద్యోగంలో పెట్టుకునేటప్పుడు తన యొక్క నడవడిక, తన యొక్క క్వాలిఫికేషను, ముందు క్వాలిఫికేషన్ అన్నా కూడా తన నడవడికను గమనిస్తారు.
అవును అవును
అంటే ఒక వ్యక్తిని మనం జాబ్లో పెట్టుకునేటప్పుడు ఇతను మనకు కలిసి వస్తాడా, కలిసి రాడా, అంటే మన దగ్గర వ్యాపారం చేస్తూ మనల్ని నష్టం కలిగించేవాడా, మనకు లాభదాయకమైనా లేకపోతే నష్టమా, ఇలా అన్నీ కూడా ఆలోచన చేస్తారు ప్రతి ఒక్కరు.
అవును అవును
మనకు ఈ వీళ్ళ వల్ల మనకు లాభం ఉంది అంటేనే
ఎస్, తీసుకుంటారు.
తీసుకుంటారు.
అవును. ఇక వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఓవరాల్గా చూసుకుంటే ఈ ఈ మాసంలో అనుకూలం లేదు ఆర్థిక విషయాలలో కూడా. అధికంగా ఏదన్నా ఇందాక మనం చెప్పినట్టుగా ఏదన్నా వ్యాపారం పైన పెట్టుబడి పెట్టారనుకోండి, అది గోయిందా,
అప్పులు చేయాల్ అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుందంటారా?
మర్చిపోవాల్సి మర్చిపోవాల్సిందే. అప్పులు చేయాల్సింది వస్తుంది, రుణాలు చేయాల్సింది వస్తుంది. రుణాలు కూడా ఈ నెలలో పుడతాయి అనేది అంతంత మాత్రమే, గ్యారంటీ లేదు.
ఓకే.
రుణం చేద్దామనుకున్నా కూడా ఇవ్వాలిగా.
అవును, వాళ్ళు కూడా ఫోన్లు ఎత్తారు, ఇంకా అమ్మో ఫోన్ ఎత్తితే డబ్బులు ఎక్కడ అడుగుతారా అని చెప్పి భయం.
రుణాలు కూడా దొరుకుతాయి అనేది నమ్మకం లేదు. కానీ కష్టేపల్లి అయితే ఇంకా రుణం దొరకలే, రుణం మనము దొరకలేదు అని అంటే భయపడాల్సిన అవసరం లేదు. మనం భగ ప్రతిదానికి కూడా భగవంతుడిని నమ్ముకొని పొద్దున్నే భగవంతుడిని దర్శనం చేసుకొని మనం నిద్ర లేయగానే మనం చూడాల్సింది ఏంటంటే భగవంతుడిని చూడాలి. దేవుణ్ణి చూస్తే ఆ తెలియని పాజిటివ్ అనేది మనకు, అంటే ఆ రోజు సంతోషమైనటువంటి జీవితం, జీవనం ప్రతిదీ మనకు అనుకూలించే అంశమే ఉంటుందన్నమాట.
అవును. ఓకే ఓకే ఎస్,
అందుకనేసి నిత్యము దైవారాధన, దైవ ధ్యానం. ఎందుకు అంటే మన ప్రతి మెట్టు కష్టకాలంలో కూడా సుఖపడడం, కష్టాల్లో కూడా సుఖపడడం అన్నది జరుగుతుంది.
అవును. బట్ ఓకే గురుగారు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కొద్దో గొప్ప ఈ నెల వీళ్ళకి పాజిటివ్ అంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళకి?
ప్రతి విషయంలో కూడాను అంత అనుకూలం లేదు. ఏది ఏమైనా వీళ్ళు ప్రతి రంగంలో అభివృద్ధి చెందడానికి వీళ్ళు నిత్యం ఏదైనా పరిహారం చేసుకోవడం. ఆ నిత్య పరిహారం ఏమిటంటే వీళ్ళు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే గుడికైనా వెళ్ళి చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ వీళ్ళ కార్యసిద్ధి అంటే వీళ్ళు అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ కావడం కోసం ఈ ఇంట్లో శివలింగం తెచ్చుకొని మనం చిన్న శివలింగం అంటే మనకు ప్రమాణం ఒకటి ఒకటిన్నర అంగుళం రెండు అంగుళాల వరకు పర్వాలేదు, శివలింగాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఆ నీళ్లు మనం ఒక రాగి కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా సరే తీసుకొని అందులో పెట్టి వీళ్ళు బియ్యం ఒక ఒకటి పావు కిలో బియ్యం, ఈ బియ్యంతో అంటే సోమనాథుడు అంటారు. ఈ మనసుకు సంబంధించినటువంటి ప్రక్రియ. మనసు అంటే మన మనసు అనేది ప్రశాంతత, సంతోషము, ఆనందము ఉండాలి అంటే మనం ప్రతి రంగంలోనూ ప్రతి పని సక్సెస్ అవుతూ ఉంటేనే అప్పుడు మనం మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది.
ఎస్, అవును,
అందుకనేసి ఈ బియ్యంతో ఒక పిరికెడు తీసుకొని బొటన వేలు పైకి పట్టుకొని శివుని యొక్క అష్టోత్తరం పఠిస్తూ ఆ బియ్యాన్ని శివుడికి పైన ధాన్యాభిషేకం అంటారు. ఏమంటారు?
ధాన్యాభిషేకం.
ధనాభిషేకము, ధాన్యాభిషే ధాన్యాభిషేకం చేస్తే ధనాభిషేకం చేసినంత ఫలితం. ధనాభిషేకం అంటే అక్కడ శివుడికి ఎలా మనం ధాన్యంతో అభిషేకం చేస్తున్నామో మనం కూడా దా ధనంతో మన ఇల్లు మన శరీరము నిండిపోతుందని అర్థం. అది హండ్రెడ్ పర్సెంట్ మనం అలా చేస్తూ ఉంటే జరిగి తీరుతుంది కూడా.
ఓకే
దాంట్లో మనం నమ్మకము అంటే నమ్మకం అంటే ప్రేమ, భక్తి, నమ్మకంతో చేస్తేనే ఫలితం ఉంటుంది.
ఓకే,
ఇది అవుతుందా కాదా, ఇలా చేస్తే అవుతాయా అని డౌట్ పడే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కలగదు.
కరెక్ట్. ఏదన్నా పాజిటివ్ జరగాలని మనం చేయాలి. మనం చేసే పనిలో మనకే నమ్మకం లేకపోతే ఇంకేది జరగదు.
అంతే కదా.
అవును
ఆ చేసే దాంట్లో మనకు డౌట్ వచ్చిందనుకో జీవితం బ్యాకే. మనం చేసేది మన ప్రయత్నం మనం చేస్తే, ఇప్పుడు ఎవరైనా చెప్తారు కదా, గమ్మన ఇంట్లో కూర్చోని చేతులు కట్టుకొని ఉంటే వస్తాయా, ఆ ఉద్యోగం గురించి ఏదో పని గురించి ప్రయత్నం చేస్తేనే కదా ఆ వస్తుంది అన్న అంటారు కదా.
అవును
అదే ఇది కూడా అంతే. ఏది ఆ భగవంతుడికి మనం చేయాల్సింది మనం చేస్తే
అవును
హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సింది జరిగి తీరుతుంది. మనం ఏమనుకుంటున్నామో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. అలా కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క బియ్యంతో తలస్నానం చేసి సోమవారం సోమవారం రాహుకాలంలో అయినా చేయొచ్చు, లేదా ఉదయం వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ పిరికెడుతో బియ్యం తీసుకొని ఆ శివుని యొక్క అష్టోత్తరం మామూలుగా తెలిసి ఉన్న వాళ్ళు, కాస్త మంత్రోచ్చారణ ఉన్నటువంటి వాళ్ళు నమ్మక చమకం పట్టిస్తూ అయినా సరే, లేదనుకోండి మామూలుగా సాధారణమైన అటువంటి వాళ్ళు వాళ్ళు ఏంటంటే అష్టోత్తరం మామూలుగా ఇప్పుడు చిన్న చిన్న బుక్కులు అన్నీ అందరికీ అందుబాటులో ఉన్నాయి కదా, అష్టోత్తరం చదువుకుంటూ ఆ పిరికెడుతో బియ్యాన్ని బొటన వేలు పైకి పెట్టి శివునికి ధాన్యంతో అభిషేకం చేసినట్టయితే వీడి ఇల్లంతా కూడాను సర్వ సకల సుఖాలతోనూ సౌఖ్యాలతోనూ సర్వ కోరికలతోనూ నిండిపోతుంది.
అవును అవును ఓకే
ఇంటిల్లపాది పాజిటివ్, ఇంట్లో అందరికీ కూడా పాజిటివ్.
ఓకే పాజిటివ్.
ఇంట్లో అతనొక్కడే కాదు, తను, తన భార్య, తన తల్లిదండ్రులు, తన ఆడపిల్లలు, తన కూతుర్లు, తన కొడుకులు, అందరు కుటుంబం ఎల్లపాది కూడా సంతోషంగా ఉంటుంది. అందరూ అభివృద్ధి చెందుతారు. ఇతను చేసే ఇతను ఒక్కడు చేసే ఆ పనికి కుటుంబం అంతా కూడా బాగుపడుతుంది.
Yes okay.
ఈ ఆరో నెలలో ఈ రాశి వాళ్ళు ఇలా చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే అనుకూలం లేనప్పుడు అనుకూలాన్ని కూడా మనము నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చుకోవాలి.
అవును. అవును.
మార్చుకోవాలంటే ఇలాంటి పనే చేయాలి అంతే. ఎవరినో నమ్ముకోకూడదు. ఎవరినైనా సరే మనుషుల్ని నమ్ముకుంటే
ఎవరు రారు, మనకి ఏది చేయరు.
చేయరు. మనము దైవాన్ని నమ్ముకుంటే ఆ మనుషులందరూ కూడా మనకు అనుకూలించాల్సిందే.
ఎస్.
ఇదంతా గాలి ద్వారా జరిగేటువంటి ఒక మెస్మరైజ్, ఓ పాజిటివ్ గాలి, అదంతా కూడా మార్చేస్తుంది. మనం చూడగానే ప్రేమించే మనస్తత్వం కలుగుతుంది. మనలో పాజిటివ్ లేదనుకో, అవతల వ్యక్తి ప్రేమించేవాడు కూడా మనం చూడగానే కోపడతాడు.
అవును
ఇక్కడ అదే సిమ్టమ్ ఏంటంటే మంచి వ్యక్తి కూడా మనం చూడగానే కోప్పడతాడు, ఎందుకంటే మనలో నెగిటివ్ ఉంది కాబట్టి.
అవును నెగటివ్.
అదే మనలో పాజిటివ్ అంటే చెడ్డవాడు కూడా అందరూ వాడు చెడ్డవాడు చెడ్డవాడు అనేవాళ్ళు కూడా వాడు మనకు మంచి పాజిటివ్గా కనపడతాడు, అంటే మంచి వ్యక్తిగా కనపడతాడు.
ఎస్.
ఏమిటి అందరూ వీడు దుర్మార్గుడు అంటున్నారే, మరి నాకైతే అలా కనపడడం లేదే, నాకు మంచి వ్యక్తిలా కనపడుతున్నాడే అని చెప్పేసి ఇలాంటివి అర్థం కాని విషయాలు. ఇదంతా కూడా జాతక ఫలాలు రాశిలోని ఏదైనా సరే గ్రహాలని అర్థం చేసుకోవడం ఎవరిని ఎవరి తరము కాదు.
ఎస్.
తాను ఒకటి తలంచితే దైవం ఇంకొకటి తలంచింది.
అవును.
తాను ఒకటనుకుంటే ఇంకొక రూట్ మ్యాప్ వచ్చేస్తుంటుంది. ఏది ఎలా ఎప్పుడు ఏం జరుగుతుంటుందో ఇవన్నీ కూడా గ్రహాల యొక్క గమనం.
భూమికి ఆకర్షణ ఎలా ఉంటుందో, ఒక మ్యాగ్నెట్ అయస్కాంతం ఎలా ఆకర్షణ ఉంటుందో, మన యొక్క జీవితానికి ఆ గ్రహాలకి ముడిపడి ఉన్నటువంటి ఆకర్షణ, దాని ప్రభావమే మన జీవితం.
ఓకే.
ఆ మనము చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటే మనం ఏదైతే దైవికంగా చేస్తూ ఉన్నామో దానివల్ల మనకు ఈ రోజే కాకపోయినా రేపైనా సరే డబల్ ఉంటుంది, వడ్డీతో సహా వస్తుంది, <laughs> వడ్డీతో సహా వచ్చేస్తుంది.
అవునవును, వచ్చేస్తుంది. ఓకే.
ఈరోజు నష్టం నష్టపోయాము, ఇంకా ఏమీ లేదు, అయిపోయింది జీవితం అనుకుంటే ఎలా? ఎంతో ఉంది, ఎంతో ఉంది.
ఉంది ఉంది
ఈరోజు నువ్వు చేయడం వల్ల ఇప్పుడు పోగొట్టుకున్న దానికి డబల్ రేపు వస్తుంది.
ఎస్.
మనం చేసే ప్రయత్నం అయితే మనము చెయ్యాలి. ఆ ప్రయత్నం అనేది మనము ఇందాక చెప్పినట్టు ఈ సోమవారం సోమవారం ధాన్యాభిషేకం చేసుకున్నట్టు అయితే ఈ రాశి వాళ్ళకి ఆరో నెలలో, ఈ జూన్ నెలలో విశేషంగా కలిసి వస్తుంది.
ఓకే.
కష్టాలు నష్టాలు వైదొలిగిపోయి మళ్ళీ సుఖాలని సౌఖ్యాలని అనుభవిస్తారు.
సో మీరు అన్నట్లుగానే రోజులు ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు. మిథున రాశి వాళ్ళకు కూడా ఇంకా మంచి రోజులు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.